ఏదో పోలీస్ ఫోర్స్ పెట్టి జబర్దస్తి కొట్టుడు తప్పని మేము అంటున్నాం.
Vemulawada గడ్డ మీద పొద్దై పొడిసే మన చల్మెడ లచ్చన్న ముందుకు నడిసే. ప్రజాసేవ ప్రాణమంటూ కదిలిన నేత, పేదల బతుకుల వెలుగులు నింపిన దాత, జనమంతా తన వెంట వీడడు రామన జంట. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు అన్న చల్మెడ.
చేస్తున్నారని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే పోయిన నెల 16వ తారీఖు నాడు వారు ఇవాళ ఇక్కడ ఉన్న నిర్వసితులందరూ కూడా పోయి ఎమ్మెల్యే గారిని అడిగినారు, సార్ మాకు ఒక్క రోజు 2 రోజులు టైం ఇవ్వండి, టైం ఇస్తే మా సామాన్లను మేము తీసుకుంటాము, మాకు కాంపెన్సేషన్ అందరికీ రాలేదు, నోటీస్ ఇచ్చిన 15వ రోజే మీరు గులగొట్టుడు ఎందుకు, ఇది మీ కార్యక్రమం గుడి అభివృద్ధి ఇప్పటివరకు పనే మొదలు కాలేదు, ఇంత అర్జెంట్ ఏందని చెప్తే నా చేతిలో ఏం లేదు, అది జరుగుతుంది అని వారు టైం ఇవ్వకుండా వారి సామాన్లు తీసుకోకుండా మరి చాలా వారు దౌర్జన్య పూరితంగా మరి ఇలా గవర్నమెంట్ ఏజెన్సీస్ ఇలా కూలగొట్టడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. వారు గూలగొట్టిన తర్వాత ఒక నెల రోజులైంది. పోయిన నెల 16 అంటే ఇలా 15, ఒక నెల రోజులు అయింది. అంత అర్జెంటుగా గూలగొట్టిన ఈ కార్యక్రమాన్ని ఈ నెల రోజులలో ఒక్క తట్టెడు మట్టి కూడా తీయలేదంటే మరి ఏమో ఉద్దేశించి ఎందుకు మీరు చేయవలసి వచ్చిందని మీ ద్వారా గౌరవ శాసనసభ్యుల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇలా ఒక గంట 2 గంటలు ఒక రోజే అయినప్పుడు నెల రోజులు మీరు ఏం చేయకపోతే వీళ్ళ భయభ్రాంతులు చేస్తుండ్రా? మరి ఇలా ఈ గూలగొట్టిన సంతోషము, దీని వెనుక ఇండ్లు ఉన్నాయి, మరి ఇవాళ ఆ ఇండ్లో ఎట్లా పోవాలి రావాలి, ఎమర్జెన్సీ అయినా కూడా వచ్చిపోయే పరిస్థితి లేదు. మరి మీరు కక్ష సాధింపు కాకపోతే దేనికోసం ఈ చర్య చేపడతలేరు, మీరు ఈ క్లీనింగ్ ఎందుకు చేపడతలేరు మేము ద్వారా ప్రశ్న. ఇదే కాదు, ఇలా నిన్న మొన్న చూస్తే ఇప్పుడు నిన్న మొన్న ఆదివారం రాత్రి మధ్యరాత్రి బుల్డోజర్లు తీసుకొచ్చి పెట్టి తెల్లవారు ఖాళీ చేయాలంటే మరి ఆదివారం రాత్రి కూలగొట్టవలసిన అవసరం ఏముందే? ఎవరైనా హార్ట్ వీక్ ఉండి ఆ టెన్షన్కి చచ్చిపోతే బాధ్యులు ఎవరు? వారికి నోటీసులు ఇవ్వలేదు, ఏ మాత్రం కాంపెన్సేషన్ ఇవ్వలేదు. మరి ఇంత ఎమర్జెన్సీ ఏంది? ఇలా రెండో బ్రిడ్జ్ మీరు కొన్ని నెలలు అయింది, ఇవాళ మీరు కొన్ని నెలలు అయినా కూడా దాని కొబ్బరికాయ కొట్టి కొన్ని నెలలు అయినా కూడా ఇప్పటివరకు ఇప్పుడు రెండో మూడో స్పాన్స్ కావాలి, ఒక్క మరి తట్టెడు మట్టి కూడా తీయలేదు. ఇలా ఆ పక్క ఈ పక్క అంత ఎమర్జెన్సీ చేయవలసిన అవసరం ఏముంది?